ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈరోజు తొమ్మిది చుక్కలు మూడు వరుసలు పెట్టానండి. మళ్ళీ ఎక్స్ట్రాగా ఒక మూడు ఈ పక్క మూడు, ఈ సైడ్ మూడు ఎత్తుకున్నాను. చూడండి చూపిస్తాను. బాక్స్ లాగా మధ్యలో ఒక చిన్నది గీసుకొని మళ్ళీ పెద్ద బాక్స్ లాగా అలా గీసుకున్నారంటే, అలాగనే ఇలా గిర్రలు వేసుకొని ఆట నాలుగు పక్షాలుగా గిర్రలు వేసుకొని రౌండ్ ఆఫ్ చేసుకుంటే ముగ్గు అనేది కంప్లీట్ అయిపోతుందండి. తర్వాత ఈ రౌండ్ ఆఫ్ ఒక డిజైన్గా నేను వేసుకున్నానండి. అక్కడ కొద్ది గ్యాప్ అనేది ఉండకూడదు, బాగుండదని ఈ రౌండ్ ఆఫ్ డిజైన్ అనేది గీసుకున్నాను. తర్వాత వచ్చి ఎర్రమట్టి అనేది కొంచెం ఫినిషింగ్ టచ్ లాగా ఇచ్చినాను. ఇది మొత్తము మా ముగ్గంతా ఇచ్చేసినాక నేను క్లియర్గా పసుపు కుంకుమ అనేది అక్కడ పెట్టేసినాను ముగ్గు పైన అలంకారంగా. తర్వాత చూడండి క్లియర్గానే మీకు నేను చూపిస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. దీపాలు అనేది వెలిగించుకున్నాను ఒక తమలపాకు ఆడేసి ముందుగానే పెట్టి. ఈరోజు రాత్రి పూలు తేలేదండి, నేను మర్చిపోయినాను. అలాగనే మా వీధులు చూడండి ఎంత ఇదిగా ఉందో కొంచెం. తర్వాత వచ్చి నేను అగరబత్తులు అనేది అలా ధూపం చూపించేసి అలా దీపాలు అనేది పెట్టుకొని ఆవు పేడతో గొబ్బెమ్మలు తయారు చేసుకొని అక్కడ పసుపు కుంకుమ ఆవు పేడ మీద వేసి, తర్వాత వచ్చి నేను పూలు మర్చిపోయినానండి, అది అక్కడ పెట్టలేదు. వచ్చేటప్పుడు ఇంక తెల్ల తేడా ఉండవని గమ్మున ఉన్నాను. తర్వాత నేను అనేది చూపించాలనేసి అది ఒక్క రౌండే చూపిస్తున్నానండి. అది నా నా కల్లా ఫోటో తీసుకొని చూపిస్తున్నాను. ఇది నా వీడియో.